అలక్ నిరంజన్, అలక్ నిరంజన్,
భవ భయభంజన్, భవ భయభంజన్, భవ భయభంజన్, భవ భయభంజన్, భవ భయభంజన్, భవ భయభంజన్,
అలక్ నిరంజన్, అలక్ నిరంజన్, అలక్ నిరంజన్, అలక్ నిరంజన్,
ధనిమణి మహారాజా,
అలక్ నిరంజన్.
భవ భయభంజన్.
మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? ఉదయం మాకు సేవ చేయడానికి ఎందుకు రాలేదు?
ఎందుకంటే ఇప్పుడు మేము తమకి సేవ చేయటం మానేశాము.
ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు?
ఈ రోజు నుంచి తమరు మా గురువుగారు కాదు, మా గురువుగారు మహాజ్ఞాని వామాచార్యుల వారు. వారు వస్తున్నారనే శుభ సంకేతాన్ని అందించడానికే వచ్చాం మేము.
అజ్ఞానులకి జ్ఞానాన్ని అందించేవారు, దుష్టుల ప్రాణాలు హరించేవారు, అద్భుత వ్యక్తిత్వానికే స్వామి, పైగా ఇక్కడున్న గురువులందరికంటే గొప్ప అంతర్యామి ఆచార్య వామాచార్యుల వారికి జై.
జై హో!
రామకృష్ణ, ఎవరది?
నేను చూసొస్తాను మహారాజా.
వెళ్ళండి.
పగలగొట్టండి, పగలగొట్టండి, పగలగొట్టి తీరాలి, మార్చి వేసి తీరాలి. ప్రపంచం అజ్ఞానులతో నిండే జ్ఞానం పంచి తీరాలి. పగలగొట్టండి, పగలగొట్టండి, పగలగొట్టి తీరాలి, మార్చి వేసి తీరాలి. కొన్ని కింద చేసి తీరాలి, కొన్ని పైకి పెట్టి తీరాలి. అజ్ఞానంతో నిండి ఉన్న ప్రపంచానికి జ్ఞానం పంచి తీరాలి. కిటికీ ద్వారాలు దిశ ఎలా ఉన్నా పగలగొట్టి తీరాలి, మార్చివేసి తీరాలి.
ఈ ముఖాన్ని మేమెక్కడో చూసినట్టుందే.
అజ్ఞానంతో నిండి ఉన్న ప్రపంచానికి జ్ఞానం పంచి తీరాలి.
అవే కళ్ళు, అవే పోలికలు, సరిగ్గా అలాగే ఉంది.
అజ్ఞానంతో నిండి ఉన్న ప్రపంచానికి జ్ఞానం పంచి తీరాలి.
ఒకవేళ నాకు వరుణమాల గురించి తెలియకపోయుంటే వీరినే వరుణమాలనుకునేవాళ్లం.
కిటికీ ద్వారాలు దిశ ఎలా ఉన్నా పగలగొట్టి తీరాలి, మార్చివేసి తీరాలి, మార్చివేసి తీరాలి. అజ్ఞానులతో నిండి ఉన్న ప్రపంచానికి జ్ఞానం పంచి తీరాలి.
ఓ, ఈవిడ గొంతు కూడా వరుణమాల గొంతులానే ఉంది.
ఆచార్య, వీరు గురుమాతలాగా ఉన్నారు.
అయ్యో, తిను వరుణమాలనే. ఏయ్, అసలేం చేస్తున్నావు వరుణమాల? తమకేమైనా మతి భ్రమించిందా ఏంటి?
వరుణమాల? వరుణమాల ఎవరు? మేము వామాచార్యులం. తూర్పు నుంచి పడమర వరకు, ఉత్తరం నుంచి దక్షిణం వైపు.
వరుణలో వా, మాలలో మా, వామాచార్య. వామాచార్య ఒక స్త్రీ. గురుమాత వరుణమాలే ఆచార్య వామాచార్య.
నువ్వెప్పటినుంచి వామాచార్యలా తిరుగుతున్నావు?
అసలు తమరెవరు మాతో ఈ విధంగా మాట్లాడ్డానికి?
అరే, ఎందుకిలా అనర్థం చేస్తున్నావు? మేమెవరం? మీ స్వామి.
మా స్వామి కేవలం వాస్తుదేవులు మాత్రమే. ఇంతకీ తమరెవరు?
మేము రాజపురోహితులు తాతాచార్యులాం.
తాతాచార్య.
ఘోరమైన పాపం! నీ భర్తని పేరు పెట్టి సంబోధిస్తావా?
తమరు ఎవరి పేరైతే చెప్తున్నారో వారు మీ ధర్మపత్ని. కానీ మేము వామాచార్యులం. తూర్పు నుంచి పడమర వరకు, ఉత్తరం నుంచి దక్షిణం వరకు.
వరుణమాల, వరుణమాల, ఇక నీ ఉపన్యాసాలు కట్టిపెట్టు. ఇంటికి వెళ్ళు, వెళ్ళు.
దుష్ట ప్రాణి, మా గురువు గారితో ఈ విధంగా మాట్లాడే దుస్సాహసం చేస్తావా?
మా గురుగారి దారికి అడ్డుపడాలని చూస్తే అది మా వామాచార్యుల వారికి. మాకంటే చెడ్డవాళ్ళు ఇంకెవరు ఉండరు. అలక్ నిరంజన్.
సర్వదుఃఖ భంజన్.
శాంతించండి శిష్యులారా, శాంతించండి. మా శిష్యులకి కోపం వస్తుంది తాతాచార్య.
మళ్ళీ తాతాచార్య!
దయచేసి తమరు ఇంకా వారికి కోపం తెప్పించకండి, లేకపోతే తమరికే చాలా ప్రమాదం. తమరి గృహంలో ఉన్నారు కదా వరుణమాల, వారు చాలా బాధపడతారు.
అసలు మా సభలో ఏం జరుగుతుంది రామకృష్ణ పండితులు గారు?
చెప్పండి మహారాజా.
అసలు ఏం జరుగుతుంది?
మహారాజా, గృహయుద్ధం జరుగుతుంది. ఆచార్యుల వారి గృహమంత్రి వారికి విరుద్ధంగా ఆందోళన చేస్తున్నారు.
రామకృష్ణ పండితులు గారు, కొంచెం అర్థమయ్యేలా చెప్తారా? నేనేమీ చూడలేకపోతున్నాను, దానికి తోడు తమరు.
క్షమించండి మహారాజా, చూస్తుంటే ఆచార్యుల వారికి గురుమాతల వారి వామాచార్య రూపం గురించి ఏమీ తెలియదనిపిస్తోంది. వారిని ఇలా చూసి ఆశ్చర్యపోయారు.
అలాగా, మాకు కూడా ఆశ్చర్యంగానే అనిపించింది. మహారాణి చిన్నదేవి గారు మాకు ఈ వామాచార్యుల వారి రూపం గురించి చెప్పినప్పుడు.
మహాప్రతాపి న్యాయమూర్తి చక్రవర్తి రాజా కృష్ణదేవరాయలు వారికి వాస్తు వేదాచార్యులు వామాచార్యులు వారి శతకోటి నమస్కారాలు.
మహారాజా తమరికి నమస్కారం చేస్తున్నారు.
వారికి కూడా మా నమస్కారాలు.
మహారాజు గారు తమరికి నమస్కారం చేస్తున్నారు.
ఇప్పటికే చాలా ఎక్కువైంది మహారాజా, చాలా ఎక్కువైంది. మాకు ఈ వాస్తు విశేషాజ్ఞులు వామాచార్యుల జ్ఞానం మీదే సందేహంగా ఉంది. అంతగా ఏం జ్ఞానం ఉంది వీరి దగ్గర? మా వంటి మహాజ్ఞాని మహాపండితుల దగ్గర లేనిది. మేం మిమ్మల్ని ప్రశ్న అడగాలనుకుంటున్నాం, సమాధానం చెప్పండి.
ఎందుకు చెప్పం? తూర్పు నుంచి పడమర వరకు, ఉత్తరం నుంచి దక్షిణం వరకు.
తమరు వాస్తుశాస్త్రంలో ఏ నియమాల ఆధారంగా మహారాజుల వారి సింహాసనాన్ని వెనక్కి తిప్పి పెట్టించారు చెప్పండి.
వాస్తుశాస్త్రం గంగా సమానం పవిత్రమైనది, చాలా గొప్పది. మనుష్యులని ఉద్ధరిస్తుంది, సమస్యలని సంహరిస్తుంది. అదే వాస్తు నియమాల్ని మేము గణించాము. రాజ్య కళ్యాణం కోసం రాజసింహాసనాన్ని తిప్పి పెట్టించాము.
గణించారా?
ఒక్క సీతాఫలం కొనమని పంపిస్తే 4 సీతాఫలాలు ధర ఇచ్చేస్తారు. ఇక్కడేమో వాస్తుశాస్త్ర నియమాల గురించి గణిస్తారంట.
తాతాచార్య, రాజ్యానికే సూర్యుడు వంటి వారు రాజు. వారు ఉదయిస్తే రాజ్యం ఉదయిస్తుంది, వారు అస్తమిస్తే ప్రజలు పస్తు.
అయితే
రాజ్య సింహాసనమే కర్మస్థలం అయితే రాజ్య కలాపాలు కర్మం. ఒకవేళ దాని దిశ అనుకూలంగా లేకపోతే అప్పుడు అధర్మం జరగొచ్చు, అనర్థాలు జరగొచ్చు, కరువు కాటకాలు రావచ్చు, అంతా సర్వనాశనం అవ్వచ్చు. ఇక మనుష్యులందరూ కళేబరాలైపోవచ్చు.
చూసావా ముసలాడి మాట ఎలా పడిపోయిందో?
ముఖం ఎలా పెట్టాడో చూడు, ఏదో పెద్ద పామును చూసి వచ్చినట్టు. వామాచార్యుల వారికి, వామాచార్యుల వారికి
జై హో జై హో జై హో జై హో.
మీరు చాలా ఆనందంగా ఉన్నట్టున్నారు.
ఏంటో ఆనందంగా,
పరమానందంగా.
ఇంకా పిండి వంటలేమన్నా కావాలా?
కానీ వేడివేడిగా తీసుకురావాలి.
వెంటనే తీసుకురండి, ఎదురు చూస్తున్నాం.
తప్పకుండా వేడి వేడిగానే ఇస్తాను. ఏంటి ఎముకలు కండరాలు వేడెక్కాయా? ఇంకొంచెం వేడి చేయమంటారా? దుష్టులారా, పాపాత్ములారా, నీచులారా, ఏ పళ్ళెంలో తింటున్నారో అదే పళ్ళెంలో ఊస్తున్నారా మీరు? మరే నేను ఇరుక్కుపోయాను. నా కాలు ఎందుకు పైకి లేవడం లేదు? నా పంచె జారిపోతున్నట్టుంది ఇది. అరే అరే, ఏం చేస్తున్నావు నువ్వు? మా పంచె పట్టుకుని ఎందుకు లాగుతున్నావు?
పంచనా? లేదు లేదు స్వామి, మేము మీ పాదాలు కడిగి చరణామృతం స్వీకరించాలనుకుంటున్నాం.
ఆహా, చరణామృతం స్వీకరించాలనుకుంటున్నావంట. అక్కడ సభలో మా పరువు ప్రతిష్టల్ని రుద్ది రుద్ది కడిగి పారేశారు. మరి దాని సంగతేంటి?
ప్రభు, అది
ప్రభూ ఏంటి ప్రభూ? మేము అజ్ఞాని తాతాచార్యులం కదా. అక్కడ సభలో అందరి సమక్షంలో మమ్మల్ని మా పేరుతో సంబోధించావు కదా, తాతాచార్య అని.
పేరుతోనా? శివ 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 శివ, అటువంటి పాపం చేయటం గురించి మేం మా కలలో కూడా ఊహించలేం స్వామి. తమర్ని పేరుతో పిలిచింది వాస్తుజ్ఞానులు వామాచార్యులు వారు.
మళ్ళీ అదే, మళ్ళీ అదే. ఆ ఇద్దరు నువ్వే కదా.
స్వామి, నేను తమరి ధర్మపత్ని వరుణమాలిని. మీరు మాట్లాడుతుంది మా రెండవ రూపం గురించి. వామాచార్యుల వల్ల తమరికి ఏ సమస్య కలిగినా అది తమరు వారి ముందే విన్నవించుకోండి.
ఆ పిచ్చివాణ్ణైపోతాను, పిచ్చివాణ్ణైపోతాను. మాకు మతి భ్రమించేలా ఉంది. సరే, ఒక్క విషయం చెప్పండి. ఈ వామచార్య అనే పేరుగల భూతం మీ దుర్లభమైన బుర్రని ఎలా ఆక్రమించుకుంది?
స్వామి, తమను రాజ్య కార్యకలాపాల్లో నిమగ్నులై ఉండేవారు.
అయితే
అప్పుడు మేం కూడా గృహకార్యాలు పూర్తయిన తర్వాత ప్రతిరోజు తమరు పాఠ్యాలయానికి వెళ్లి పుస్తకాలు చదువుతూ ఉండేదాన్ని. అది కూడా తమరు నామాన్ని జపిస్తూ. ఒక అమావాస్య నాటి రాత్రి తమరు మంత్రసాధన చేయడానికి బయటికి వెళ్లారు.
అమావాస్య, మంత్ర సాధన,
గజ్జెల సాధన.
గురుగారు గల్ గల్.
ఆ రోజు పాఠ్యాలయంలో మాకు ఒక మూలన పడి ఉన్న వాస్తుశాస్త్ర పుస్తకం దొరికింది స్వామి.
తర్వాత
దాన్ని చదివి మేం ఎంత లీనమైపోయామంటే మాకు సోయనేదే లేకుండా పోయింది.
తర్వాత ఆ తర్వాత
అలా మా కళ్ళు మూసుకుపోయాయి. తర్వాత జ్ఞానప్రకాశం వెల్లువై వీసింది స్వామి. మేమలా పడుకుని నిద్ర లేచేసరికి అప్పుడు తమరి నామజపానికి ప్రతిఫలంగా మాకు సంపూర్ణ వాస్తు జ్ఞానం కలిగింది.
అంటే దాని అర్థం తమరు తమ యొక్క జ్ఞానం గురించి మాకెందుకు చెప్పలేదు?
శివ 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 శివ, తమ వంటి మహాజ్ఞాని మహాపురుషుని ముందు మేము గనక మా జ్ఞానం గురించి మాట్లాడితే బగబగా మండే సూర్యుని ముందు దీపం చూపించినట్లే ఉంటుంది కదా.
తర్వాత
నిజం చెప్పమంటారా స్వామి, మేం భయపడిపోయాం. అందుకే మేం తమరి వద్ద ఇంత పెద్ద విషయాన్ని దాచాం.
తర్వాత
తర్వాత మేము మహారాణి చిన్నాదేవి గారిని కలవడానికి అంతఃపురంలోకి వెళ్ళాం. ఇకప్పుడు
గురుమాత, మీకు తెలుసు కదా, 7 రోజులు గడిచిపోయాయి. మహారాజుల వారు మా గదిలోకి రానేలేదు. ఆ తిరుమల అమ్మతోనే వారి సమయాన్ని గడుపుతున్నారు. పైగా అక్కడ చేదు కాకరకాయ పాయసం కూడా తింటున్నారు. కానీ ఇక్కడికి మాత్రం రావటం లేదు.
అప్పుడే హఠాత్తుగా హఠాత్తుగా మా లోపల వాస్తు జ్ఞాన పుటల్లోంచి ఒక జ్ఞాన సంబంధిత విషయం జ్ఞప్తికొచ్చింది. అప్పుడు మేము మహారాణి చిన్నాదేవి గారికి ఒక ఉపాయం చెప్పాం.
ఏం ఉపాయం?
మహారాణి, మా లోపల నుంచి ఒక ధ్వని వచ్చింది. దాంతో తమరి సమస్యకి పరిష్కారం తప్పకుండా దొరుకుతుందనే నమ్మకం మాకుంది మహారాణి గారు.
ఆలస్యం చేయకుండా చెప్పండి గురుమాత.
మీరు సమయాన్ని వృధా చేయకుండా మీరున్న ఈ గదిలో హంసల జంట ఉన్న ఒక చిత్రపటాన్ని పెట్టించండి. దాంతో మీకు మహారాజు గారికి మధ్య ప్రేమ బలపడుతుంది. వారు తమర్నే ఎక్కువగా ప్రేమించటం మొదలు పెడతారు.
తర్వాత
అలా కొన్ని రోజుల తర్వాత చమత్కారం జరిగింది స్వామి.
ఏంటది?
తమరు మహాజ్ఞానులు గురుమాత. మేము మా గదిలో హంసల జంట చిత్రాన్ని పెట్టినప్పటి నుంచి సంధ్యా సమయం అయిన వెంటనే మహారాజుల వారు మా గదిలోకి వచ్చేస్తున్నారు. నిజంగా చమత్కారమే జరిగింది గురుమాత.
సరిగ్గా అదే రోజు మహారాణి గారు మమ్మల్ని వేడుకున్నారు, మేము మా వాస్తుజ్ఞాన ప్రకాశంతో సామ్రాజ్యం మొత్తంలో ప్రకాశాన్ని వెదజల్లాలని.
ప్రకాశం. కానీ ఈ వామచార్యం ఈ లోపలికి ఎక్కడి నుంచి వచ్చినట్టు?
అద్దం నుంచి స్వామి. అవును అవును స్వామి.
అద్దం నుంచా?
ఇదంతా జరిగినప్పుడు మాకు ఒక విషయం గురించి పూర్తిగా తెలిసింది. మా లోపల కూడా వేరే ఎవరో ఉన్నారని.
మాకు గనక ముందే తెలుసుంటే ఇల్లు నది దగ్గరలోనే కట్టించేవారం. మహాజ్ఞాని తాతాచార్య ఆడవాళ్లలాగా కుండలు మోస్తున్నారు. పరమేశ్వర, రేపు ఉదయం మళ్లీ కుండ మోయాల్సి వస్తుంది.
ఈ ఆడవాళ్ళు బ్రతుకు దుర్భరం చేసి పారేశారు.
వామాచార్యుల వారికి, వామాచార్యుల వారికి, వామాచార్యుల వారికి,
జై హో, జై హో, జై హో,
శంభో శంకర,
వామాచార్యుల వారికి, వామాచార్యుల వారికి.
జై హో, జై హో.
శంభో శంకర, పగలగొట్టి తీరాలి, పగలగొట్టి తీరాలి, మార్చివేసి తీరాలి, మార్చివేసి తీరాలి.
మా సింహాసనం ఎప్పటికీ సరివదేమోనని నాకు బలంగా అనిపిస్తుంది.
భలే భలే భలే, మరీ ఇన్ని బహుమతులా? చూస్తుంటే రాజ్యంలో మా భక్తులు ఎక్కువైపోయినట్టున్నారు.
లేదు గురువుగారు, ఈ బహుమతులన్నీ గురుమాత వామాచార్యుల వారి కోసమే.
విజయనగర ప్రజలు వామాచార్యుల వారి భక్తులే.
అవునా? ఇది చమత్కారంలానే ఉంది. ఎవరినైతే మేము శాపం అనుకున్నామో వారిప్పుడు వరంగా మారిపోయారేంటి? ధన్యులు, తమరు గొప్పవారు, మమ్మల్ని క్షమించండి.
ఏమిటి స్వామి తమరు చేస్తున్నది? శివ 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 శివ, నేను తమరి ధర్మపత్నిని స్వామి. ఈ విధంగా మా ముందు తల వంచి నమస్కరించి ఎందుకు మమ్మల్ని మహాపాపానికి భాగస్థులు చేస్తున్నారు?
ఈ బహుమతులే నిరూపిస్తున్న ఈ రాజ్యంలో తమకి ఎంతటి కీర్తి ప్రతిష్టలున్నాయో.
ఈ బహుమతులా స్వామి? ఈ బహుమతులు మావి కావు, ఇవి గురుమాత వామాచార్యుల వారి కోసం.
వామాచార్యుల వారు ధన్యులు, గొప్పవారు. వారు గొప్పవారికే గొప్పవారు. మాకు వారి వాస్తుశాస్త్రం మీద పూర్తి నమ్మకం ఉంది. కొంచెం వారితో మా గురించి కూడా సిఫార్సు చేయండి. అప్పుడు మాకు కూడా వాస్తుశాస్త్రం వల్ల ఏమైనా ప్రయోజనం కలుగుతుంది.
స్వామి, ఈ కార్యం అయితే మేము అన్నిటికంటే ముందే చేశాం.
అలాగా?
అవును.
వారు మాకోసం ఏం సలహా చెప్పారు?
స్వామి, వారి సలహా ఏంటంటే తమరు ఇంటి బయట అన్నింటికంటే ఎత్తుగా ఉన్న చెట్టు మీద కమలపండు రంగు జెండాని ఎగరవేయాలి. దాంతో తమరి కీర్తి ప్రతిష్టలు అన్ని దిక్కులా మారు మ్రోగిపోతాయి.
వామాచార్యుల వారు ధన్యులు. మేమిప్పుడే ఇప్పుడే సేవకులకు చెప్పి జెండా ఎగరవేయమని ఆదేశిస్తాము.
లేదు లేదు స్వామి, ఈ కార్యం స్వయంగా తమరే చేయాల్సి ఉంటుంది.
మేము చెయ్యాలా?
అవునండి,
చెట్టు మీదకి మేమెక్కాలా?
అన్నింటికంటే ఎత్తులో ఉన్న చెట్టు మీద.
అన్నిటికంటే ఎత్తుగా ఉన్న చెట్టు ఎక్కాలా?
అవును స్వామి, పైగా తమకి వామాచార్యుల వారి శిష్యులు ధనాచార్య, వామాచార్య ఇద్దరూ సహాయం చేస్తారు.
సరే, ఖచ్చితంగా చేస్తాం. మేము ప్రాతకాలం నీరు తీసుకొచ్చిన తర్వాత మా కీర్తి పతాకాన్ని ఎగరవేయడానికి తప్పకుండా వెళ్తాం, తప్పకుండా వెళ్తాం. వామాచార్యుల వారికి మా తరపున ధన్యవాదాలు చెప్పండి.
తప్పకుండా స్వామి, తప్పకుండా.
ధనిమణి, అన్నిటికంటే ఎత్తైన చెట్టు ఎక్కడుందో వెతకండి.
చెప్పండి గురువుగారు. అలాగే గురువుగారు. ఇదిగోండి గురువుగారు, ఇక్కడుంది. ఇదే అన్నిటికన్నా ఎత్తైన చెట్టు.
ఈ చెట్టు. అయ్యో ధనిమణి, పట్టేసింది,
గురువుగారు
ఏం పట్టేసింది గురుగారు?
మెడ పట్టేసింది.
అలాగా?
అవును, కానీ మేం దీని మీదకి ఎలా ఎక్కగలం?
అయ్యో గురుగారు, భగవంతుడి నామస్మరణ చేస్తూ ఎక్కేయండి.
నిచ్చెన వేయండి.
ఇంకా పైకి. భయపడకండి గురుగారు, ఎక్కేయండి. నిచ్చెన పట్టుకోమా గురుగారు.
మేము మహాపురోహితులు తాతాచార్యులం, ఏం అవసరం లేదు. జెండా ఇవ్వండి, జెండా, జెండా ఇవ్వండి.
ఇదిగో తీసుకోండి గురుగారు, తీసుకోండి.
శ్రీమణి, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
ఏం చూడాలి?
అదిగో ఆ మామిడి పండు చూడు. ముసలాడ కిందకొచ్చే లోపు మన ఇద్దరు వెళ్ళి మామిడి పండు కోసుకుందాం.
చాలా చక్కటి ఆలోచన. పదదని పద.
పద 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 పద. అదిగో అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు. రాయి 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 తీసుకో. బాబాయ్ మణి, పద పద పద.
అదిగో తేనెటీగలు.
అరే ధనిమణి, అయ్యో రే నిచ్చెన నిచ్చెన పెట్టండి రా.
అయ్యో దాన్ని లే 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 లే.
గురువు గారు,
అయ్యో గురుగారిని వదిలే, గురుగారిని వదిలే.
రే మూర్ఖులారా, నేను కిందికి ఎలా దిగాలరా?
ఇది మా మహాభాగ్యం. రండి రండి, విచ్చేయండి. స్వాగతం, సుస్వాగతం.
ఇదిగోండి, బండ నెత్తి మీద పడలేదని తలే వెళ్ళి బండకి బాదుకున్నట్టు ప్రమాదం ఇంట్లోకి వచ్చేసింది. ఇవ్వండి, ఇంకా హారతులు ఇవ్వండి. జీవితంలో మొదటిసారి ఇంట్లో వాళ్ళు సమస్యకి స్వాగతం పలకటం చూస్తున్నాను.